హాయ్ అండి, welcome back to Speak with Ease. Last two stories vocabulary చదివారు కదండి. మరి ఇవాల్టి స్టోరీలో ఏమైనా లాస్ట్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్న వర్డ్స్ వస్తే కనుక మీరే చెప్పాలి. ఆల్ రైట్, మరి ఇవాల్టి స్టోరీ అంటే చూద్దామా? The thirsty crow. Thirsty అంటే చాలా దాహంగా ఉండడాన్ని థర్స్టీ అంటారు. క్రో అంటే కాకి, మీకు తెలిసే ఉంటుంది. థర్స్టీ క్రో. సరే, అయితే ఈ స్టోరీ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ ఈ స్టోరీ ద్వారా మనం ఏమేం వర్డ్స్ నేర్చుకోవచ్చు, ఏం గ్రామర్ నేర్చుకోవచ్చు అనేది ఇవాళ చూద్దాం. Once upon a time a wise crow lived in a jungle. మనం తెలుగులో ఒకానొకప్పుడు అని చెప్పేదానికి ఇంగ్లీష్లో అయితే వన్స్ అపాన్ అ టైమ్ అంటాం. Once upon a time a wise crow lived in a jungle. A wise, wise అంటే తెలివైన కాకి, lived in a jungle. Last two stories లో కూడా మనం లివ్డ్ అనే మాట విన్నాం. అయితే లివ్డ్ అని ఎందుకు అంటున్నాం, ప్రతిసారి లివ్ అని ఎందుకు అంటలేదు అనే డౌట్ మీకు వచ్చిందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మిమ్మల్ని వేర్ do you live అని అడిగారు అనుకోండి, I live in so and so place అని చెప్తున్నప్పుడు I lived అనే మాట మీరు మాట్లాడకూడదు, I live అని మీరు అనాలి. ఎందుకంటే అప్పుడు మీరు అక్కడ ఉంటున్నారు. ఫర్ ఇన్స్టెన్స్, నేను I live in Andhra Pradesh అని చెప్పాను అనుకోండి, నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాను అని. I lived in Andhra Pradesh అంటే అప్పుడెప్పుడో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో లేను. అంటే ఎప్పుడుదో గురించి చెప్పడానికి మనం పాస్ట్ టెన్స్ యూజ్ చేస్తాం, లివ్డ్ అనేది అప్పుడు యూజ్ చేస్తాం. మీకు ఆ డిఫరెన్స్ అర్థమైందండి? లివ్ అనేది ఎప్పుడు అంటాము, లివ్డ్ అని ఎప్పుడు అంటాము? వన్ హాట్ సమ్మర్ డే, ఒక వేడి సమ్మర్ వేసవి కాలంలో, as he was flying over the city, ఒక సిటీ మీద ఎగురుతున్నప్పుడు, ఫ్లయింగ్ అంటే ఎగురుతుంది, కంటిన్యూస్ టెన్స్. ఓకే, అది ఎగురుతున్నప్పుడు he felt thirsty. Thirsty అంటే బాగా దాహంగా అనిపించింది, వాటర్ తాగాలనిపించింది, దాన్ని థర్స్టీ అంటాం. He flew over many houses but could not find water. చాలా ఇళ్ల మీద. మరి ఇక్కడ కూడా ఒకటి మనం మాట్లాడుకోవాలి. ఇందాక మనం చూసుకుంటే one hot summer day as he was flying, okay, flying continuous tense తీసేస్తే మనం ఫ్లై. ఓకే, ఇక్కడ వచ్చి ఫ్లూ. ఎందుకు ఫ్లై, ఇక్కడ ఎందుకు ఫ్లూ? చాలా ఇల్లు మీదకి ఎగిరింది కానీ దానికి ఏం కనిపించలేదు. సో చాలా ఇల్లు మీద ఎగిరింది కాబట్టి ఫ్లై అని వాడకూడదు మనం. ఫ్లై అనేది ఏంటంటే సింపుల్ ప్రెసెంట్. సో ఎగిరింది అనడానికి సింపుల్ పాస్ట్ కి ఫ్లూ. సో ఈ టెన్స్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? ఫ్లై, ఫ్లూ. ప్రెసెంట్ జరుగుతుంది అయితే ఫ్లై, జరిగిపోయింది అయితే మనం ఎలా చెప్పొచ్చు? ఫ్లూ. పాస్ట్ పార్టిసిపల్ అంటే ఆక్సిలరీ వర్బ్ తో పాటు యూజ్ చేసేదాన్ని అయితే అప్పుడు మనం ఫ్లోన్ అని అంటాం. అయితే ఈ ఫ్లోన్ అనేది మనం auxiliary verbs like has, had, have వీటితో పాటు వర్బ్ ని యూజ్ చేయాల్సినప్పుడు మనం ఫ్లూ అని అనకూడదు, ఫ్లోన్ అని అనాలి. He flew over many houses but could not find water. చాలా ఇళ్ల మీదకి ఎగిరిందంట, But could not find water. Could not అంటే కనిపించలేదు. But could not find water, ఏం దొరకలేదు, వాటర్ ఎక్కడా కనిపించలేదు. Then suddenly he saw pot on a terrace. Sudden గా అప్పుడు ఒక పాట్ కనబడిందంట. ఎక్కడ కనబడింది? ఆన్ అ టెర్రస్. టెర్రస్ అంటే మేడ మీద కనబడిందంట. He flew down hoping to have a refreshing drink. ఇక్కడ కూడా మనం ఫ్లై ఎందుకు యూజ్ చేయడం లేదు? మీకు ఇందాక నేను చెప్పిన డిఫరెన్స్ అర్థమైతే ఇక్కడ మీకు అసలు డౌటే రాదు. ఫ్లూ అనే యూజ్ చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఏం చెప్తున్నాం? అక్కడ దిగింది, పాట్లో వాటర్ చూసింది కదా, అక్కడ దిగింది, జరిగిపోయింది, కాబట్టి మనం ఫ్లూ అనే యూజ్ చేయాలి. దిగట్లే, దిగుతుంది అని అంటే కనుక మనం ఫ్లూ అని వాడకూడదు. మళ్ళీ మీ క్లారిటీ కోసం చెప్తున్నాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్లై ఎప్పుడు వాడాలి, ఫ్లూ ఎప్పుడు వాడాలి అనేది ఈ రెండు వర్డ్స్ లో ముందు బేసిక్ గా మీరు తెలుసుకున్నారనుకోండి. అంటే లైక్ Tenses, ఇలా ఏదైనా స్టోరీలో వచ్చినప్పుడు ఏ వర్బ్ వస్తే ఆ వర్డ్ Tenses లో మనం పర్ఫెక్ట్ గా ఉందో అప్పుడు మనం వొకాబులరీతో పాటు మనం గ్రామర్ కూడా కవర్ చేస్తున్నట్టు అవుతుంది. ఫ్లై అని చూసారనుకోండి, సో ఫ్లై, ఫ్లూ, ఫ్లోన్ ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఈ స్టోరీతో మనం ఈ లాస్ట్ టైం స్టోరీతో డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ చూస్తే ఈ స్టోరీతో మనం ఒక టెన్స్ వర్బ్ చూసాం. He flew down hoping to have a refreshing drink. కిందకి దిగిందంట. దేనికి? హోపింగ్ అంటే ఆశపడింది. ఏమని ఆశపడింది? To have a refreshing drink. Refreshing drink అంటే ఇప్పుడు అది దానికి బాగా దాహంగా అనిపించింది కదా, బాగా దాహంగా అనిపిస్తే ఎంత ఇదిగా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ రిఫ్రెషింగ్ అంటే మళ్ళీ ఎనర్జీ వచ్చినట్టుగా. మనకి బెస్ట్ రిఫ్రెషింగ్ డ్రింక్ ఏంటి సమ్మర్ లో చెప్పండి? ఇంకేముంటుంది? కూల్ డ్రింక్స్ అని అనుకుంటున్నారా? మీలో ఎవరైనా కూల్ డ్రింక్స్ అని చెప్పారా? అలా చెప్పుంటే కనుక I'm sorry, that is not at all a refreshing drink. మనకి బెస్ట్ రిఫ్రెషింగ్ డ్రింక్స్ ఏం చెప్పొచ్చు? Tender coconut water, butter milk, isn't it కదా? కొబ్బరి నీళ్లు, తర్వాత మజ్జిగ, సుగంధి, ఇలాంటివి best refreshing drinks, but not at all cool drinks. మనం అలాంటి డ్రింక్స్ తాగామనుకోండి రిఫ్రెషింగ్ గా మనకు అనిపిస్తుంది. అలాగే దానికి పాపం వాటర్ తాగితే అదే దానికి refreshing drink. He came close to the pot and looked into it. There was a little water in it, but the crow was happy. He came close to the pot అంటే కుండకి దగ్గరగా వెళ్ళిందంట. He came, come, came, come అంటే దీంట్లో పాస్ట్ పార్టిసిపల్ కూడా కమ్మే. సింపుల్ ప్రెసెంట్ లో యూజ్ చేసిందే పాస్ట్ పార్టిసిపల్ లో కూడా యూజ్ చేస్తాం. Come, came, come. So come రా, కేమ్ వచ్చాను. సో he came close వచ్చింది కాబట్టి came. Looked into it, look చూడు, లుక్డ్ చూశాను. ఇక్కడ పాస్ట్ పార్టిసిపల్ కూడా లుక్డ్ అంటే సింపుల్ పాస్ట్ లో ఉన్నదే పాస్ట్ పార్టిసిపల్ లో కూడా ఉంటుంది వర్బ్. ఇక్కడ ఇలా కొన్ని వర్డ్స్ ఉంటాయి మనకి ఏదైతే సింపుల్ పాస్ట్ లో ఉంటుందో అదే పాస్ట్ పార్టిసిపల్ లో కూడా ఉంటుంది. అవి చాలా ఈజీ గుర్తుపెట్టుకోవడానికి.
There was a little water in it. Little water అంటే కొంచెమే వాటర్ ఉన్నాయంట. కానీ crow was happy. He climbed on to the pot and put his beak inside. He climbed on to the pot. He climbed. ఇక్కడ చూడండి, క్లైంబ్, క్లైంబ్డ్, క్లైంబ్డ్. క్లైంబ్ ఎక్కు, క్లైంబ్డ్ ఎక్కాను. ఇక్కడ కూడా ఇందాక లుక్ లాగా సింపుల్ పాస్ట్ తోను పాస్ట్ పార్టిసిపల్ కూడా ఒకటే. Simple past and past participle ఒకటే. He climbed on to the pot, pot మీద ఎక్కిందంట. And put his beak inside, దాని ముక్కు పాట్ లో పెట్టింది. Alas, his beak was too short to reach the water that lay at the bottom of the pot. Alas అంటే ఇది మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఏదైనా ఆ, చాలా బాధగా ఉంది, డిసప్పాయింటెడ్ గా ఉంది అని చెప్పడానికి, ఎక్స్ప్రెస్ చేయడానికి అలాస్ అని అంటాం. His beak was too short to reach the water that lay at the bottom of the pot. తన బీక్ వచ్చి, కాకి ముక్కు పొడవుగా ఏమి ఉండదు కదా, చాలా షార్ట్ గా ఉంది దాని బీక్. అది వాటర్ ఏమో అడుగుకు ఉన్నాయంట. To reach the water that lay at the bottom of the pot. Pot కి అడుగున నీళ్లున్నాయి. సో అది రీచ్ అవ్వడం క్రోకి సాధ్యం కావట్లా, దాని ముక్కు చాలా చిన్నది కావడంతో. He looked around and saw some stones lying in a corner. అప్పుడు he looked around, అంతా చూసింది. లుక్ చూడు, లుక్డ్ చూశాను. ఓకే, ఆల్మోస్ట్ ప్రతి వర్డ్ మనకి స్టోరీలో వచ్చిన ప్రతి వర్డ్ సింపుల్ ప్రెజెంట్ లో, పాస్ట్ లో మాట్లాడుకుందాం. దాన్ని బట్టి మీకు ప్రెజెంట్ అయితే ఎలా చెప్పాలి సెంటెన్స్, పాస్ట్ అయితే ఎలా చెప్పాలి అనే దానికి క్లియర్ గా ఐడియా ఉంటుంది, మీకు దాంట్లో డౌట్ ఉండదు. He looked around, మొత్తం చూసింది. అండ్ సా, సీ చూడు, సా చూశాను. ఇన్స్టెన్స్ ఇలా చెప్పాను అనుకోండి, Did you see that wonderful painting? Yes, I saw. అంటే ఏంటి? నువ్వు చూసావా ఆ అందమైన పెయింటింగ్, నువ్వు చూసావా అని అడగటాన్ని ఏమంటాం మనం? Did you see, see అంటాం. అక్కడ టెన్స్ మనం ఏం యూజ్ చేస్తాం? సి. నేను చూసాను అని చెప్పడానికి సా. ఇక్కడ ఆల్రెడీ ఆ క్రో చూసింది అని చెప్తున్నాం కదా, చూసింది కాబట్టి saw. He looked around and saw some stones lying in a corner. An idea came to his mind. అప్పుడు ఏం చేసిందంట? He looked around, ఇది కూడా simple past. And saw and saw some stones lying in a corner. ఏం చూసిందంట? కొన్ని రాళ్ళు కార్నర్ లో ఉండడం చూసిందంట. He flew and picked up a stone. Picked, pick, pick చెయ్యి, పిక్డ్, పిక్ చేశాను. సో ఆల్రెడీ అది పిక్ చేసింది కదా, పాస్ట్ లో చెప్తున్నాం కదా. And picked up a stone in his beak, దాని ముక్కుతోటి ఒక స్టోన్ ని పట్టుకుందంట. He went to the pot. Go, went, gone.
ఓకే, వెళ్ళు, వెళ్ళాను, went, go, went. So he went to the pot. అక్కడ పాట్ దగ్గరికి వెళ్ళింది కాబట్టి మనం ఏం చెప్తున్నాం? He went to the pot and threw it in. Throw పడే, త్రూ పడేశాను. Okay, thrown past participle. The water level rose. The water level, ఈ స్టోరీలో మనం వీలైనంత వరకు టెన్స్ వర్బ్స్ ని కవర్ చేస్తున్నాం. మీరు అబ్జర్వ్ చేస్తే ఇలా చెప్పాను అనుకోండి, did you see water level is rising అని అన్నాను అనుకోండి, నువ్వు చూసావా ఆ వాటర్ లెవెల్ పెరుగుతుంది అంటే ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ మాట్లాడా. ఇక్కడ ఏంటి, వాటర్ లెవెల్ పెరిగింది అని చెప్పడానికి సింపుల్ పాస్ట్ లో ఏం చెప్పాలి? Rose. The water level rose. He put his beak in the pot but could not reach the water. Water level పెరిగిందంట. He put his beak in the pot. అప్పుడు మళ్ళీ వాటర్ లెవెల్ పెరిగింది కదా అని మళ్ళీ దాని బీక్ పెట్టింది. But could not reach the water. కానీ నీళ్ళని చేరుకోలేకపోయింది. He did not give up. కానీ ఏం చేసింది క్రో? వదిలేసిందా? సరే స్టోన్స్ వేసాను, నీళ్లు పెరిగాయి, అయినా కూడా నాకు అందలేదు అని వదిలేలేదు. He did not give up. Give up అంటే ఇంక నా వల్ల కాదు, ఇది అయిపోయింది అని వదిలేయడం. మనలో ఎవరైనా సక్సెస్ రాలేదు అని దేని గురించి వదిలేయకూడదు. We should try and try until we succeed. ఈ క్రో స్టోరీ మనకు అదే నేర్పిస్తుంది. He picked another stone. మళ్ళీ ఇంకొక స్టోన్ పిక్ చేసింది. పిక్, పిక్డ్ చెప్పాను కదా, పిక్ అంటే తీసుకో, పిక్డ్ తీసుకున్నాను, ఇంకో స్టోన్ తీసుకొని and threw it in the pot. మళ్ళీ ఆ పాట్ లోకి వేసింది. Yes, the water level rose again. Rose again అంటే ఇంకొంచెం పెరిగింది, పెరిగింది కాబట్టి rose. Rise, rose, rise. What ఇందాక నేను చెప్పాను కదా, ప్రెసెంట్ లో చెప్పాలంటే రైజ్ పెరిగింది అని చెప్పడానికి రో. Okay, yes, the water level rose again. Still the water level was low and he could not reach it. అంత చేసినా అన్ని స్టోన్స్ వేసినా కూడా ఇంకా అడుగునే ఉందంట, ఇంకా క్రోకి రీచ్ అవ్వాల. The crow was tired by then. పాపం అది చిన్నది కదా, అప్పటికే చాలా నీరసం వచ్చింది దానికి. ఎన్నిసార్లు స్టోన్స్ వేస్తున్నా ఇంకా వాటర్ రావట్లా. But he was determined to drink the water. చూడండి ఎంత మంచి సెంటెన్స్ ఇది. అంత దానికి నీరసం వచ్చి అంత వేసినా కూడా ఇంకా దానికి రాకపోయినా అది వదలలేదు. బట్ he was determined అంటే నేను నీళ్లు తాగాలి అన్న అన్న సంకల్పం ఏదైతే ఉందో దాన్ని అది వదలలేదు. He was determined to drink the water. So he continued to pick up the stones and throw them into the pot. కాబట్టి ఏం చేసింది, ఇంకా కంటిన్యూ చేసింది. ఓకే, లెవెల్ అయితే రైజ్ అవుతున్నాయి, లెవెల్ అయితే పెరుగుతున్నాయి కదా, మళ్ళీ ఇంకొన్ని స్టోన్స్ వేద్దామని ఇంకా కొన్ని స్టోన్స్ వేసింది. With every stone the water level rose. ప్రతి ఒక్క రాయితో వాటర్ లెవెల్ రోజ్ అంటే వాటర్ లెవెల్ పెరిగిందంట. Finally the water level reach the brim. Final గా చూడండి, అది చేసిన కష్టానికి ఫైనల్ గా దానికి సక్సెస్ వచ్చింది. The water level reach the brim. Brim అంటే కుండ గాని ఏదైనా బౌల్ గాని దాని పైన అంచు ఉంటుంది చూసారా, దాన్ని బ్రిమ్ అంటారు. ఓకే, The crow was happy. Final గా వాటర్ లెవెల్ బ్రిమ్ దాకా వచ్చిందంట. అక్కడికి వస్తే కాకి ఈజీగా తాగేయగలదు కదా. The crow was happy to see that his efforts had paid off. Crow చాలా హ్యాపీ అయిందంట to see that his efforts had paid off. అంటే తన ఎఫర్ట్స్, అది పెట్టిన కష్టానికి తగిన ఫలితం వచ్చింది అని చెప్పడానికి మనం హ్యాడ్ పెయిడ్ ఆఫ్ అంటాం. అంటే మనం పెట్టిన కష్టానికి మనకి result. He dipped his beak in and started drinking. He happily flew back home after getting refreshed. He dipped, ఏం చేసింది ఇంకా వాటర్ లెవెల్ బ్రిమ్ రీచ్ అవ్వంగానే వాటర్ తాగి he happily flew back, ఇంటికి హ్యాపీగా వెళ్ళిందంట. ఆఫ్టర్ గెటింగ్ రిఫ్రెష్డ్, రిఫ్రెష్ అయిన తర్వాత, అంటే అది వాటర్ తాగింది కదా, అది రిఫ్రెష్ అయింది. ఈ స్టోరీలో మనం చూసుకుంటే మధ్యలో ఒకసారి వాటర్ లెవెల్ దానికి అందలేదు, కానీ అప్పుడు కూడా అలాంటి సిచ్యువేషన్లో ఇంక ఇది రాదు, ఎంత మనం వేసినా వేస్ట్ అని వదిలేలేదు. సంకల్పం పెట్టుకుంది, డిటర్మినేషన్ పెట్టుకుంది, మనకి రావాలి రావాలి అనుకుంటే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. దీంట్లో లాగే ఇది స్టోరీ మాత్రమే కాదండి, ఎవరి సక్సెస్ స్టోరీస్ మీరు చూసినా ఇమ్మీడియట్ గా సక్సెస్ కానీ లాంగ్వేజ్ కానీ ఏదైనా మనకి చెయ్యాలి అని సంకల్పం వస్తే ఇమ్మీడియట్ గా సెకండ్స్ లో రాదండి. It will take time. మనకి ఎఫర్ట్స్ ఎంతో పెట్టాలి, ఎఫర్ట్స్ తో పాటు ఖచ్చితంగా we should never give up. Moral: where there is a will there is a way. Where there is a will, ఎక్కడైతే సరైన సంకల్పం ఉంటుందో, దానికి నీళ్లు తాగాలనే సంకల్పం చాలా స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి అది దారి వెతుక్కుంది. దానికి రాకపోయినా సరే డిటర్మైన్డ్ గా ఉండి ఫైనల్ గా నీళ్లు తాగే వరకు అది వదలలేదు. సో మీరు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే సంకల్పాన్ని మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో వదలకండి until you learn the language. మనిషికి రానిది చేయలేంది అంటూ ఏది లేదు అని అంటారు. మనం స్ట్రాంగ్ గా సంకల్పించుకుంటే ఏదైనా చేయగలం. అలాంటిది భాష ఎంత ఒక లెక్కన చెప్పండి. మనం ఈ స్టోరీ ద్వారా మంచి మోరల్ తెలుసుకున్నాం కదా. చిన్న రిక్వెస్ట్ అండి for all of you. Summer ఎంత మండిపోతుంది, ఎంత ఎండలుగా ఉన్నాయి, మనం చాలా తాగుతున్నాం రిఫ్రెష్ అవ్వడానికి, ఎండలు దాటి నుంచి తట్టుకోవడానికి. మరి బర్డ్స్ మాట ఏమిటి చెప్పండి? మనకి ఎన్నో రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఇది బాగాలేదు ఇది తీసుకోవడానికి, వాటికి జస్ట్ వాటరే చాలండి. సో మీకు అవకాశం ఉంటే దయచేసి కొంచెం వాటర్ బర్డ్స్ తాగడానికి టెర్రస్ మీదో లేకపోతే మీ బాల్కనీలోనో పెట్టండి. అవి మాటలు రాకపోయినా అవి వాటర్ తాగాక మీకు చాలా thank you చెప్పుకుంటాయి కదా. సరే, మరి నెక్స్ట్ క్లాస్లో కలుద్దామండి. Thank you, bye.